నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. మీ అందరికీ తెలుసు, మన తెలంగాణ, మన ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం దాదాపుగా పద్నాలుగు సంవత్సరాల నిరంతరాయమైన పోరాటం జరిగింది. తెలంగాణ స్వరాష్ట్ర ఉద్యమానికి కీలక మలుపు తిప్పిన sakala janula samme స్మృతులను తలుచుకుంటూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆసక్తికరమైన ట్వీట్ చేశారు. నాటి sakala janula sammeపై ట్వీట్ చేసిన ఆయన తన గత అనుభవాలను కూడా గుర్తు చేస్తూ ఎమోషనల్ గా ఫీల్ అయ్యారు. అవును, తెలంగాణ ప్రజలలో స్వరాష్ట్ర ఆకాంక్ష ఎంత బలంగా ఉందో చాటి చెప్పే ఒక మహోన్నతమైన ఉద్యమమే sakala janula samme అన్నారు కేటీఆర్. ఉద్యమ రథసారథి కేసీఆర్ పిలుపుతో యావత్తు తెలంగాణ సమాజం ఒక్కటైంది కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. సబ్బండ వర్గాలు ఏకమై నలభై రెండు రోజుల పాటు శాంతియుతంగా నిరసన తెలిపి తెలంగాణ సెగను ఢిల్లీకి తాకేలా చేశారు. ఔరేక్ దక్కా తెలంగాణ పక్కా అంటూ దిక్కులన్నీ పక్కెటెళ్లేలా తెలంగాణలో ప్రతి ప్రజలు కూడా నినాదించిన విషయాన్ని కూడా గుర్తు చేసింది కేటీఆర్. sakala janula sammeకు పద్నాలుగేళ్లు పూర్తయిన సందర్భంగా సమ్మెలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కేటీఆర్ మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. తెలంగాణ ప్రజలలో స్వరాష్ట్ర ఆకాంక్ష ఎంత బలంగా ఉందో చాటి చెప్పే మహోన్నతమైన ఉద్యమ రూపం sakala janula samme అన్నారు కేటీఆర్. సబ్బండ వర్గాల ప్రజలపై ఏకమైన నలభై రెండు రోజుల పాటు శాంతియుతంగా నిరసన తెలిపి తెలంగాణ సెగను ఢిల్లీకి తాకేలా చేసిన మహోన్నతమైన ఘట్టమే sakala janula samme అని కూడా గుర్తు చేసిర్రు కేటీఆర్. అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. రెండు వేల పదకొండు సెప్టెంబర్ పన్నెండున కరీంనగర్ జిల్లా జనగర్జలో ఉద్యమ రథసారథి మన కేసీఆర్ పిలుపు మేరకు యావత్తు తెలంగాణ సమాజం ఒక్కటైంది. సమ్మెలో స్వచ్ఛందంగా కూడా భాగస్వాములయ్యారు. ఔరేక్ దక్కా తెలంగాణ పక్కాని దిక్కులన్నీ పిక్కటిల్లేలా తెలంగాణ యావత్తు సమాజం ప్రజలు కూడా నినాదించారు. నిర్బంధాలను ఛేదించి ఆంక్షలకు ఎదురడి బెదిరింపులను లెక్క చేయకుండా తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా తెలంగాణ బిడ్డల పోరాటాన్ని కూడా కొనియాడారు. sakala janula sammeకు నేటితో దాదాపుగా పద్నాలుగేళ్లు నిండిన సందర్భంగా సమ్మెలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలంటూ కేటీఆర్ ట్వీట్ చేశారు. sakala janula samme ట్వీట్లోనూ జై తెలంగాణ అని కూడా నినాదించిన పరిస్థితి కనబడుతుంది. స్వరాష్ట్ర ఉద్యమంలో కీలక మలుపు sakala janula samme అంటూ కూడా బీఆర్ఎస్ ట్వీట్ చేసింది. ఇక ఉద్యమ రథసారథి కేసీఆర్ పిలుపు మేరకు యావత్తు తెలంగాణ సమాజం ఒక్కటైన చారిత్రాత్మకమైన సందర్భం ఏదైనా ఉంది అంటే అది కేవలం sakala janula sammeనే. తెలంగాణలోని సబ్బండ వర్గాల ప్రజలు ఏకమై నలభై రెండు రోజుల పాటు శాంతియుతంగా నిరసన తెలుపుతూ తెలంగాణ సెగను ఢిల్లీ వరకు తాకేలా చేసిన మహోన్నతమైన ఘట్టం ఏదైనా ఉంది అంటే అది sakala janula sammeనే. జై తెలంగాణ, జై కేసీఆర్ అని నినాదించి ఇక రాష్ట్ర సాధన ఉద్యమంలో భాగంగా చేపట్టిన sakala janula sammeలో తెలంగాణ సమాజం మొత్తం కూడా భాగస్వామ్యమైంది. ఇది శాంతియుతంగా నలభై రెండు రోజుల పాటు కొనసాగింది. తెలంగాణ బిల్లును పార్లమెంట్లో కేంద్రం ప్రవేశపెట్టే విధంగా ఒత్తిడి పెంచడంతో పాటు తెలంగాణ భావజాలాన్ని పెంపొందించడానికి రాజకీయ జేఏసీ దీన్ని ప్రారంభించింది. sakala janula sammeలో ప్రజలను భాగస్వామ్యం చేయడానికి సెప్టెంబర్ పన్నెండున సన్నాహకంగా కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కాలేజీలో జనగర్జన పేరుతో భారీ బహిరంగ సభ కూడా నిర్వహించారు. ఉద్యమానికి మార్గనిర్దేశం చేయడంతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను స్పష్టమైన హెచ్చరికలు చేయడానికి ఈ సభను జేఏసీ ఏర్పాటు చేసింది. అయితే సెప్టెంబర్ పన్నెండున రాత్రి పన్నెండు గంటలకు sakala janula samme ప్రారంభమైంది. ఇక మరోవైపు ఉస్మానియా యూనివర్సిటీని పోలీసులు రణరంగంగా కూడా మార్చారు. ఇక శాంతియుతంగా ర్యాలీ తీసిన విద్యార్థులపై బాష్ప వాయు గోళాలను కూడా ప్రయోగించారు. ఇక మానవ హక్కుల సంఘం ఆదేశాలను బేఖాతారు చేసి హాస్టళ్లలోకి ప్రవేశించి విద్యార్థులను పోలీసులు లాఠీలతో కూడా చితకబాదిన పరిస్థితి కనబడుతుంది. విద్యార్థులను అతి దారుణంగా కూడా భయంకరమైన కొచ్చిన ఆనాడు తాకిన గాయాలు ఇప్పటికీ కూడా విద్యార్థులు నెమరేసుకుంటూ నా తెలంగాణ రాష్ట్రం కోసం ఈరోజు పూర్తి స్థాయిలో కూడా దెబ్బలు తిన్నామంటూ గుర్తు చేస్తూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. నిజాం కాలేజీలో విద్యార్థులను రెచ్చగొట్టి వారిని అకారణంగా కూడా చితకబాదిన విషయం మీ అందరికీ తెలిసింది. ఈ లాఠీ చార్జీలో చాలా మంది విద్యార్థులు గాయపడ్డారు. సమ్మెలో కూడా అంతే చురుగ్గా పాల్గొన్న నాయకులను లక్ష్యంగా చేసుకుని వారిని అరెస్టు చేసి చిత్రహింసలకు కూడా గురి చేశారు. ఇలా రెండు వేల పదకొండు సెప్టెంబర్ పదమూడు నుంచి అక్టోబర్ ఇరవై నాలుగు వరకు దాదాపుగా నలభై రెండు రోజులు ఒక అద్భుతమైన చరిత్రలో నిలిచిపోయిన సమ్మె ఏదైనా ఉంది అంటే అది sakala janula samme. ఈ సమ్మె ద్వారా తెలంగాణ అస్తిత్వ పోరాటాన్ని ప్రపంచానికి తెలిపారు. ఈ సమ్మె వలన తెలంగాణ ద్రోహులెవరో ప్రజలు స్పష్టంగా కూడా తెలుసుకోగలిగారు. అంతేకాదండి, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం రాజకీయ జేఏసీ రెండు వేల పన్నెండు సెప్టెంబర్ ముప్పైన హైదరాబాద్లో తెలంగాణ మార్చ్ నిర్వహించింది. కేంద్రం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టాలనే ఒకే ఒక డిమాండ్తో తెలంగాణ మార్చికి పిలుపునిచ్చింది. అయితే దీన్ని సాగరహారం పేరుగా కూడా మార్చిన పరిస్థితి మనందరికీ తెలిసింది. అదే మన తెలంగాణ చరిత్రలో ఒక భాగమైన ఉద్యమ కాలం నాటి sakala janula samme, ఆ తర్వాత సాగరహారం అనేది కూడా చూడొచ్చు. ఈ రెండు ఘట్టాలు చాలా కీలకం అనుకోవచ్చు. జేఏసీ అన్ని రాజకీయ పార్టీలతోని పూర్తి స్థాయిలో కూడా ఒక వేదికగా ఉద్యమాన్ని ఉర్రూ తొలగించిందంటే అది ఇదే కాబోలేమో. అందరూ గుర్తు చేసుకుంటున్నారు, అందరూ ఈనాడు సంతోషపడుతున్నారు. ఆనాడు తెలంగాణ వాళ్ళెవరు, తెలంగాణను వ్యతిరేకించిన ద్రోహులు ఎవరో కూడా తేటతెల్లమైపోయిన పరిస్థితి మనందరికీ తెలిసింది.